ఏముంది ఇబ్బంది సార్.
నమస్తే. పాతలేనే. దా బిడ్డ, దా. Thank you.
అంటి పెట్టాలి ఫోటో.
Okay sir. Phone వెనక తీసుకోండి. Okay sir.
Madam.
నడుతుంది నడుతుంది స్కూల్ బల్లే బల్లే.
ఈ
अभी चार पाँच है।
ఏం కానీ డీన్ కానీ నేను అక్కడ ఉంటా. మన సెక్రటరీ ఉన్నట్టు 11 వరకు వస్తా. అది FDR damage నాకు ఏమైనా కావాలా? FDR damage minimum చెప్పాలి. మనం పోతుంది.
సార్ ఇక్కడ సార్.
అందరూ వీడియో.
వీరాపూర్ గ్రామానికి ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి మరియు గ్రామ ప్రజలకు, మండల స్థాయి అధికారులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మనకి ఎందుకంటే ఎన్నో హౌసెస్లలో ఉండడము, ఇరుకు గదులలో ఉండడం చాలా ఇబ్బంది ఏర్పడతా ఉంది. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే ప్రాథమిక పాఠ దగ్గర నుంచి, అంగన్వాడీ నుంచి పిల్లలు ప్రభుత్వ
మనం ఈరోజు వీరాపూర్ మరియు వడ్డెర కాలనీకి సంబంధించి అంగన్వాడికి సంబంధించినటువంటి భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది. రీసెంట్గానే మనము ఇటిక్యాల కూడా ఇదే అంగన్వాడికి సంబంధించి కూడా భూమి పూజ చేసుకోవడం జరిగింది. అంటే అంతకుముందు కూడా మనకి అంగన్వాడీ సెంటర్స్ వస్తూ ఉండేటివి. అక్కడ ఒకటి మనము సొంత భవనాలు కూడా ఉన్నాయి. కానీ అప్పుడున్నటువంటి సందర్భంలో చాలా తక్కువ అమౌంట్స్ ఉండేటివి, 5 లక్షలు, 6 లక్షలు. ఈ మధ్య ప్రభుత్వం దాన్ని 8 లక్షలకి మార్చడం జరిగింది. కానీ 8 లక్షలు మార్చినప్పుడు కూడా ఇది 8 లక్షలు అవ్వదు, చేయరు, దీనివల్ల ఆగిపోతాయనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు దీన్ని మళ్ళీ తన సొంత 4 లక్షల రూపాయలు తన ఫండ్ నుంచి 4 లక్షలు యాడ్ చేసేసి ఈరోజు 12 లక్షలు, 12 లక్షల రూపాయలు చేయడం జరిగింది. అంటే ఈ 12 లక్షలు వస్తే వాళ్ళకి, కట్టిన వాళ్ళకి అంటే ఏదైతే సైజ్ పెద్దగా వస్తుంది, 4 కాలాల పాటు ఉంటుంది అనే ఉద్దేశంతో పెద్ద మనసు చేసుకొని ఇంకొక 4 లక్షలు, ఏ కాన్స్టిట్యున్సీ లేదు ఇట్లాంటి 12 అంటే మన కేవలం సార్ ఐడియా వల్ల మనకి ఇప్పుడు 12 లక్షలు, ఈజియెస్ట్ 8 లక్షలు, మిగతా 4 లక్షలు మిగతా ఫండ్స్ నుంచి చాలా అటాచ్ చేయడం జరిగింది. అంటే ప్రతి విషయంలో కూడా ఈ రకంగా చేస్తున్నారు కాబట్టి మనం ఈరోజు ఈ జగిత్యాల కాన్స్టిట్యున్సీలో మనం అభివృద్ధి పనులకు సంబంధించి మనం ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇవి కూడా మనకు ఈ టైంలో మనం ఇనాగ్రేషన్ చేసుకోవాలి, ఇబ్బంది ఉంది అని చెప్పేసి డిపార్ట్మెంట్ నుండి సార్ రిక్వెస్ట్ పెట్టగానే సార్కి ఆరోగ్యరీత్యా మనకు ఆ కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు కూడా కేవలము ఇది అవ్వాలి, ఈ పైసలు వెనక్కి పోవదనే ఉద్దేశంతో కేవలం ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అందరూ అంత సార్కి వీలైనంత తొందరగా కోలుకోవాలని చెప్పేసి ఆ దేవుని ప్రార్థిస్తూ, ఎందుకంటే మనం ఇంకా వేగంగా పరిగెత్తాలి అంటే సారు రథసారథి కాబట్టి ఇంకా సార్ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.
వాళ్ళ సొంత బిల్డింగ్లు వచ్చాయి. వీక్లీ బజార్ ప్రైమరీ స్కూల్ కావచ్చు, నేను చదివింది హై స్కూల్ కావచ్చు, అవి కూడా సరిగా లేవు. వాటికి కూడా మళ్ళీ నిధులు పెట్టాం. వీక్లీ బజార్ మంచిగా అయిపోయింది. అంటే ఏదైనా కానీ నిరంతరం అభివృద్ధి ప్రక్రియ. ఇక టీచర్ల విషయానికి వస్తే మనకు తెలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో ప్రతి 12 మందికి ఒక టీచర్ ఉన్నారు. అయినా కానీ ప్రతిసారి ఒకరు పెడుతుంటారు, మాకు ఈ ఊర్లో టీచర్ తక్కువ అయింది, మా టీచర్ తీసుకుపోయి అక్కడ వేసిర్రు, అక్కడే. ఏ రూల్ ప్రకారం అయినా కానీ 30 మందికి ఒకసారి ఉండాలి. 30 మంది విద్యార్థులకు యావరేజ్గా 12 మందికి, కొందకళ్ళు అయితే ఇక మనం చెప్పరాదు, ఇక 60 మంది ఉంటే 8 మంది టీచర్లు ఉన్నారు. అంటే 8 మందికి ఒకళ్ళు కూడా ఉన్నారు. అటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తెచ్చుకుని అవి కూడా డబ్బులు తక్కువ పడితే మళ్ళీ 3-3 లక్షలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది. అంటే ఈ రకంగా అన్ని రంగాల్లో కూడా మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ రోజు కూడా పొద్దున్నే వీరాపూర్ రామాజీపేట రోడ్డు గురించి మాట్లాడినా. మొన్ననే సంబంధిత కాంట్రాక్టర్ నా కాలు దెబ్బ తగిలితే చూడడానికి వస్తే కూడా చెప్తే చెరువు కాడ గైడ్ వాళ్ళు కట్టంది ఆగది అని చెప్పి చెప్తే ఇవాళ కూడా చెప్పిన రివైజ్ ఎస్టిమేట్ వేస్తావా లేకపోతే చేయిస్తావా ఖచ్చితంగా చూడాలని చెప్పి ఎస్సీ శ్రీనివాస్ గారితో ఒకటికి 4 సార్లు చెప్పినా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ లోపల ఏదైనా మట్టి అట్లాంటి అవసరం ఉంటే కూడా చేయిస్తాం. ఫ్లడ్ డ్యామేజ్లో నాకు కూడా కొంత ఇబ్బందిగా అనిపిస్తా ఉన్నది, ఎందుకంటే 3 ఏళ్ళు అయిపోయింది.
పోయినసారి కూడా మనం మాట ఇచ్చినాం, మాట ప్రకారం టెండర్ చేయించినాం.
సరే, 10 నిమిషాలలో వెళ్తాం, 10 నిమిషాలు.
ప్రభుత్వాలు మారినాయి. ఇక మీ అందరు కూడా తెలుసు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, పాత కొన్ని పెద్ద పథకాలు తీసుకునేసరికి ప్రభుత్వం మీద భారం బాగా పడి ఈ పాత బిల్లులు చెల్లించని కారణంగా కొందరు కాంట్రాక్టర్లు కూడా పనిచేస్తలేరు. అవన్నీ కూడా ఒకటొకటి సర్దుకుంటూ వస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోతే నిర్మలా సీతారామన్ కలిసారు. కలిసి కొత్త స్కూళ్ళు ఏర్పాటు చేసుకోవాలి, కాలేజీలు ఏర్పాటు చేసుకోవాలి, ఐటీఐలు చేసుకోవాలి, ఒక 30,000 కోట్ల వరకు ఎక్కువ రుణం తీసుకునే విధంగా అవకాశం ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి స్వయాన ఈ విద్యాశాఖను నిర్వహిస్తూ మరి వారు విద్యాశాఖను అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నారు. ముఖ్యమంత్రి స్వయాన రైతు బిడ్డ, పక్కా సర్కార్ బల్లే జెడ్పీహెచ్ఎస్లో చదివినా అని సారే చెప్తుంటారు. నేను కూడా జగిత్యాల మున్సిపల్ హై స్కూల్లో చదివినా కదా, సర్కార్ బల్లే కాబట్టి ఆ స్కూళ్ళలో ఉండే సమస్యలు అవన్నీ కూడా తెలుసు. ఉంటాయి సమస్యలు. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు అయితే కిరాయిళ్ళల్లే, ఫస్ట్ పురాణపేటలో ఉండే మా ప్రైమరీ స్కూల్, ఆడికెళ్ళి ఇటు సరగమ్మ సంధి దిక్కొచ్చింది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు వెళ్ళినప్పుడు మనం ఇవన్నీ చేయొచ్చు. ఎందుకంటే టీచర్లు వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తించుకుంటారు, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. రాష్ట్రంలో 4వ స్థానంలో, 4వ స్థానం ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో వాటి అభివృద్ధి కోసం నిరంతరం మనం పనిచేయాలి. అట్లనే అక్కడ సంఖ్య పెంచే విధంగా చూడాలి. ఇంతకుముందు ఇక్కడ సారు కరెంట్ పోల్స్ విషయం చెప్పారు, తప్పకుండా అది ఏఈ గారికి ఆల్రెడీ నేను రాసిన, వాట్సాప్ పెట్టిన కార్యక్రమంగానే ఫోన్ కూడా మాట్లాడతా అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన అధికారులకు, వలంటి ఉన్న మా నాయకులు, మా మాజీ పీడీసీ డైరెక్టర్ రవీందర్ రెడ్డి గారికి, చాలామంది ముఖ్యులు ఎన్నో పేర్లు మర్చిపోయి ఉంటాయి, ఏమనుకోవద్దు, అందరికి కూడా మా ఉప్పని సర్పంచ్ అందరికీ పేరు పేరున నమస్కారం.